రాష్ట్ర ప్రభుత్వానికి కొంత సమయం ఇస్తే మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చే సత్తా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. వైకాపా హయాంలో రాష్ట్రం 20 తరాలు వెనుకబడిపోయిందని ఆయన విమర్శించారు. కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ దారి మళ్లించారని మంత్రి సత్యకుమార్ ఆరోపించారు. విజయవాడ సిద్ధార్థ అకాడమీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ఎమర్జెన్సీ సమయంలో జరిగిన యథార్థ సంఘటనలపై అవగాహన సదస్సు కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇంకో 20 తరాలను కూడా సరిచేయలేనంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని చెరిపేశారు. State is bleeding, it will continue to be bleeding అన్నాడు. ఆ పరిస్థితి ఉంది. నేను భావిస్తున్నా ఒక్క నా శాఖకు సంబంధించిన విషయాలే ఇవాళ చూస్తే దాదాపు 6,000 కోట్లు బకాయిలు చెల్లించాలి. ఆయుష్మాన్ భారత్ కింద కేంద్రం నిధులు ఇస్తే ఆరోగ్యశ్రీ కింద పేరు పెట్టుకొని ఆర్భాటంగా పేరు పెట్టుకున్నారు. 2,000 కోట్లు పేదలకు అందించిన వైద్యానికి డబ్బులు కట్టకుండా వెళ్ళిపోయారు. కేంద్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇచ్చి నాబార్డు కింద లేదా ఆర్ఈసీ కింద ఇచ్చిన లేదా 15వ ఆర్థిక సంఘం కింద ఇచ్చిన నిధులను కూడా దారి మళ్ళించేశారు. నేషనల్ హెల్త్ మిషన్ కింద ఇచ్చిన నిధులను కూడా దారి మళ్ళించేశారు. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కొద్దిగా సమయం ఇవ్వాల్సింది. మళ్ళీ గత వైభవం ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చిరునామాగా ఉండేదో ఆ పరిస్థితి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది.